Welcome to Star four T V News. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా యువ నాయకుడు ఆనంద్ వంగ ఎన్నికల బరిలో నిలిచారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా డిజిటల్ విద్య, స్టడీ హాల్, లైబ్రరీ, వైద్య శిబిరాలు, యువతకు ఉచిత శిక్షణ, మహిళా సంఘం భవనం, సీసీ రోడ్లు, ఎల్ఈడీ లైట్లు, సీసీ కెమెరాల ఏర్పాటు వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలతో మేనిఫెస్టోను ప్రకటించారు. కొత్త తరానికి విద్యావంతుడైన యువ నాయకత్వాన్ని అవకాశం ఇవ్వాలని, కత్తెర గుర్తుకు ఓటు వేసి ఆనంద్ వంగను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన గ్రామ ప్రజలను కోరుతున్నారు.
నమస్కారం, నేను ఆనంద్ పంగా సుల్తాన్పూర్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను సర్పంచ్గా గెలిపిస్తే నేను చేయబోయే పనులతో కూడిన మేనిఫెస్టో. ప్రైవేట్ స్కూలుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ బోధనకు కృషి చేస్తాను. ఇంటర్నెట్తో కూడిన స్టడీ హాల్కు రెండు నెలలకోసారి గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు. ఆర్మీ, పోలీస్, ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఉచిత శిక్షణ మరియు వసతి కల్పిస్తాను. గ్రామంలో ప్రధ ప్రధాన కూడలి వద్ద సెంట్రల్ లైటింగ్ మరియు సీసీ కెమెరాల ఏర్పాటు. యువతి యువకుల నైపుణ్యాన్ని గుర్తించి ఉచిత శిక్షణ మరియు ఉపాధి కల్పనకు తోడ్పడతాను. మహిళా సంఘం భవనం ఏర్పాటుకు నా వంతు కృషి. కులాల వారీగా కమ్యూనిటీ భవన నిర్మాణం మరియు వారి అభివృద్ధి కోసం కృషి చేస్తాను. తాగునీరు సరఫరా, డ్రైనేజీ మరియు దోమ దోమల నివారణకై ఎల్లవేళలా పర్యవేక్షణ. రేగులగడ్డ గ్రామ పంచాయతీ మరియు ఎస్సీ కాలనీలో ఓపెన్ జిమ్ ఏర్పాటు. క్రీడా భవనం మరియు ప్రతిభ కలిగిన క్రీడా విద్యార్థులకు శిక్షణ కల్పించి ప్రోత్సహిస్తాను. హనుమాన్ ఆలయ అభివృద్ధికి నా వంతు సహాయం కృషి. ప్రతి వీధికి సీసీ రోడ్డు నిర్మాణం మరియు గ్రామంలో పొలిమేర వరకు ఎల్ఈడి లైట్ ఏర్పాటు. పిచ్చి కుక్కల బెడద నుంచి విముక్తి కలిగిస్తాను. పొద్దున సాయంత్రం కళాశాలకు వెళ్ళే వారికి బస్ సౌకర్యం ఆర్టీసీ కల్పిస్తాను. డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరుస్తాను. నన్ను ఈ ఒక్క అవకాశం ఇస్తే నేను మీకు కావలసిన ఎలాంటి పనులైనా ప్రభుత్వ కార్యాలయాల్లో నేను విధిగా చేపిస్తాను. మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు వేసి అఖండ మెజారిటీతోని గెలిపించగలరని నా యొక్క విన్నపం.